శ్రీమాత్రే నమః. ఈ సాధన మన కృత్యతంత్ర విధానంలో చాలా అపురూపమైనటువంటిది. మాయాలక్ష్మీ ప్రత్యంగిరాదేవి మాత అనేటటువంటి ఒక విధానమైన పూజ ప్రక్రియ హోమ విధానం ఉంటుంది. ఈ సాధన చేయడం వల్ల ధనము అయిపోయేటటువంటి సమయంలో మాయలాగా ఏదో ఒక ప్రాంతము నుండి ధనాన్ని కలగచేస్తూ ఉంటుంది. ఏదో ఒక దారిలో ధనం అనేది ఏర్పడుతుంది. ఆ ధనము ఏర్పడాలి అనేటటువంటి ఆలోచన కలిగి ఉన్నటువంటి వారికి ఈ సాధన చాలా విశేషంగా పనిచేస్తుంది. సంవత్సర కాలంలో ఈ సాధన 3 సార్లు నిర్వహించాలి. దీపావళి అమావాస్య పర్వదినము నాడు, కార్తీక మాస అష్టమి నాడు, మార్గశిర మాస అష్టమి నాడు, శుక్లపక్ష అష్టములు. ఆ సమయంలో 14,779 సార్లు ఈ యొక్క సాధన సంఖ్యని పూర్తి చేసుకోవాలి. దాంట్లో సగభాగము తర్పణాలు వదలాలి, దాంట్లో సగభాగము హోమం చేయాలి, దాంట్లో సగభాగము ప్రదక్షిణములు చేయాలి, దాంట్లో 11 మంది వివాహము కానటువంటి బ్రాహ్మణులకు భోజన తాంబూలాదులు సమర్పించాలి. అంటే స్వయం పాకమైన ఇవ్వవచ్చు. వాళ్ళకు పప్పు, కూరగాయలు, ఉప్పు ఇటువంటి పదార్థాలన్నీ కట్టించి వారి చేతికి అందించవచ్చు. ఇటువంటి విధానమైనటువంటి సాధన దీపావళి నాడు చేసి, మరలా కార్తీక మాస అష్టమి నాడు చేసి, మరలా మార్గశిర మాస అష్టమి నాడు చేస్తే మన జీవితంలో సంవత్సర కాలము ఐశ్వర్యానికి లోటు లేకుండగా సన్మార్గమైనటువంటి మార్గముతో ప్రతి నెల వచ్చేటటువంటి అమావాస్య తిథి ఘడియ నాడు నుండి మరలా వచ్చే అమావాస్య ఘడియ వరకు మన దగ్గర ధనము శుభయోగమైనటువంటి విధానాలకు ఎక్కువగా ఖర్చు అవుతూ మన చేతిలో రూపాయి బిళ్ళ లేకుండగా అనేటటువంటి మాట లేకుండా మన చేతిలో 4 రూపాయలు మిగిలి ఉన్నాయి అనేటటువంటి మాట వినేటటువంటి యోగాన్ని కలగచేసేటటువంటిదే మా తాంత్రిక విధానములో మాయా ప్రత్యంగరా మహాలక్ష్మీదేవి మంత్ర సాధన.
ఈ సాధన చాలా అపురూపము, అమోఘము, అశేషము. నేను చేసిన దగ్గర నుండి ఇప్పటి వరకు నాకు రూపాయి బిళ్ళ లోటు అనేది లేకుండా కలగ చేసేటటువంటి అపురూపమైన అరుదైనటువంటి దేవత ఈ మహాలక్ష్మీదేవి మాత. కాబట్టి ఎక్కడైనా మీకు దగ్గరలో మంచి శ్రేష్టమైనటువంటి గురువు ఉంటే ఆ గురువు సన్నిధికి చేరుకొని ఇటువంటి కొన్ని అద్భుతమైనటువంటి కార్యక్రమాల గురించి తెలుసుకొని మీరు నిర్వహించుకొని మన సనాతన ధర్మంలో సాధ్యము కాందు అనేటటువంటిది లేదు. అన్నీ కూడా సాధ్యము అయ్యేటటువంటి అవకాశము కలగచేసేటటువంటిదే మన ఋషి సంపద. కాబట్టి ఇటువంటి గొప్ప గొప్ప విషయాలు మీరు తెలుసుకోగలరని చెప్పి నేను మిమ్మల్ని కోరుతున్నాను. శ్రీమాత్రే నమః.